రావణుడు కైలాసాన్ని ఎత్తడం. రావణాసురుడు పరమేశ్వరుడి సాక్షాత్కారం కోసం ఘోరమైన తపస్సు చేయాల్సొచ్చింది. అయితే రామాయణం రాముడు జన్మించకముందే రావణాసురుడి పరాక్రమాల్ని ఎన్నో పురాణాల్లో రచించారు. అందులో కొన్ని కథలు ఒళ్ళు గగుర్పొడ్చేలా అనిపిస్తాయి. రావణాసురుడు ఎందుకంత గర్వంగా ఉండేవాడు, కైలాసాన్ని సైతం ఎందుకు పెకిలించి భుజాలకెత్తుకున్నాడు అనేది ఈ ఎపిసోడ్లో వివరంగా తెలుసుకుందాం. రావణాసురుణ్ణి Ravana బ్రహ్మ అని కూడా పిలుస్తారు. బ్రహ్మచేత వరం పొందటం వల్ల ఈయనకా పేరొచ్చింది. అయితే మొదట దేవలోకంపై యుద్ధం చేసేటప్పుడు కుబేరుని సైతం జయించి ఆయన దగ్గర పుష్పక విమానాన్ని సొంతం చేసుకుంటాడు. దానిపైనే దేవలోకాలపై యుద్ధానికి సన్నద్ధమవుతాడు. అలా పుష్పక విమానంలో విహరించేటప్పుడు కైలాసగిరి పర్వతాన్ని చూస్తాడు. ఆ పుష్పక విమానం అక్కడే ఆగిపోతుంది. ఎంతో అందంగా ఉన్న ఈ పర్వతాన్ని తీసుకెళ్లాలని నిశ్చయించుకుంటాడు. కాని అది శివుడి మహిమ వల్ల అలా దేదీప్యమానంగా వెలుగుతోందని నంది కారణంగా తెలుసుకుంటాడు. శివుని మహిమ వల్లే ఇక్కడికి చేరానని తెలుసుకుని ఆ శివదర్శనం కోసమై వెళ్తాడు. అయితే శివుడి ప్రమదగణాలైన నంది, భృంగి మిగతా వారందరూ రావణుణ్ణి అడ్డగిస్తారు. దీంతో ఆ శివుడి పర్వతాన్ని పైకి లేపి తీసుకుని వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. ఆ కైలాసాన్ని పెళ్లగించి పైకి ఎత్తేందుకు ప్రయత్నిస్తాడు. ఒక్కసారిగా కైలాసంలో భూకంపం వచ్చినట్లుగా అవుతుంది. ఆగ్రహించిన శివుడు తన బొటనవేలుతో రావణుణ్ణి తొక్కిపట్టి ఉంచుతారు. దీంతో రావణుడి బాహువులు పర్వతంలో ఇరుక్కుపోయి రావణుడు నిశ్చేష్టుడవుతాడు. అంతేకాదు, తన 10 తలలు కూడా పర్వతాన్ని మోయలేక ఒక్కొక్కటిగా మాయమైపోతుంటాయి. దీంతో తన గొంతుతో గట్టిగట్టిగా అరుస్తూ రావణుడు శివుణ్ణి ప్రార్థిస్తాడు. అందుకే రావణాసురుడు అనే పేరొచ్చిందని కూడా చెప్తారు. రావణుడి ప్రార్థనని మన్నించిన శివుడు తన బొటనవేలిని తీసివేస్తాడు. దీంతో రావణాసురుడు ఊపిరి పీల్చుకుంటాడు. తన తప్పును తెలుసుకుంటాడు. ఎలాగైనా సరే శివుడి సాక్షాత్కారంను సంపాదించాలని బలంగా అనుకుంటాడు. కైలాసాన్ని వీడిన తర్వాత రావణుడు వాలితో యుద్ధం చేసేందుకు సన్నద్ధమవుతాడు. కాని వాలిని దొంగదెబ్బ కొట్టాలని చూస్తాడు. కిష్కింధ నగరంలో ఒకరోజు వాలి తన పరివారంతో సహా సముద్రానికి వెళ్లి అక్కడ సంధ్య వార్చుకునేందుకు సిద్ధపడతాడు. అతని వెనుకగా వచ్చి రావణాసురుడు మెల్లగా ముష్టియుద్ధం చేసేందుకు ప్రయత్నం చేస్తాడు. దీంతో వాలి గమనించి రావణాసురుడి చేతుల్ని వెనక నుంచి ఒడిసి గట్టిగా పట్టుకుని బంధించేస్తాడు. అంతేకాదు, మూర్ఖుడా, ముందు నుంచి యుద్ధం చేయలేక ఇలా వెనక నుంచి దొంగదెబ్బ కొట్టాలని చూస్తావా అంటూ వాలి ఆగ్రహిస్తాడు. దీంతో రావణుడు, నీతో ముందు నుంచి తలపడేవారి శక్తిని నువ్వు హరించే వరాన్ని పొందావు, అందుకే నేనిలా ఎదిరించడంలో తప్పులేదని చెప్తాడు. దీంతో వాలి సముద్రంలో 4 సార్లు రావణుణ్ణి ముంచేస్తాడు.
దశకంఠుడైన రావణుడు అలా పుట్టుకు వస్తూనే ఉంటాడు. దీంతో దశకంఠ నువ్వు ఎక్కడ్నుంచి వచ్చితివి అంటూ పరిహసిస్తాడు. ఇద్దరూ ఘోరమైన యుద్ధం చేసుకునేందుకు సిద్ధమవుతారు. అయితే రావణాసురుడు మాత్రం వాలి మైత్రిని కోరుతాడు. దీంతో వాలితో స్నేహం ఏర్పరచుకుని అక్కడ్నుంచి వచ్చేస్తాడు. ఆ తర్వాత రావణాసురుడు కార్తవీర్యార్జునుతో పోరాడతాడు. అయితే కొన్ని రోజులు అక్కడ చెరసాల్లో బంధించబడతాడు. ఆ తర్వాత అతనితో మైత్రిని చేసుకుని బయటపడతాడు. స్వర్గంపైన కూడా దండెత్తి వస్తాడు. ఆ సమయంలో రంభను చూసి మోజుపడతాడు. నలకూబరుని దగ్గరికి వెళ్తున్న రంభని చెరపడతాడు. దీనివల్ల నలకూబరుడు రావణుడికి శాపం పెడతాడు. పరస్త్రీని ఆమె ఇష్టం లేకుండా చేపడితే నీ తల 1000 ముక్కలైపోతుందని శపిస్తాడు. అందుకే సీతని ఎత్తుకొచ్చిన రావణాసురుడు సీత అనుమతి కోసం వేచి ఉన్నాడని కథ కూడా ప్రచారంలో ఉంది. ఇక రావణాసురుడు అమరలోకంలో దేవేంద్రునితో యుద్ధం చేసేటప్పుడు ఇంద్రుని దగ్గరున్న ఐరావతం రావణాసురుడి ఛాతిని ఢీకొట్టింది. కాని దాని కొమ్ములు విరిగిపడిపోయాయి. దీన్ని బట్టి రావణాసురుడు ఎంతటి దృఢంగా ఉండేవాడనేది అర్థమవుతుంది. అంతేకాదు, రావణాసురుడు బ్రహ్మవరంతో కడుపులో అమృత కలశం ఒకటి కలిగి ఉండేవాడు. అందుకే రావణుడి ప్రాణం నాభిలో ఉండేది. దీనివల్లే రావణాసురుడిని నరికి చంపినా కూడా మరలా మరలా తలలు పుట్టుకొస్తూనే ఉంటాయని చెప్తారు. అసలీ Ravana బ్రహ్మ ఎవరు? ఎందుకు 10 తలలున్నాయి? తన పేగులతో రుద్రవీణ వాయించి శివుణ్ణి ఎందుకు వేడుకున్నాడు అనేది తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.